తప్పు చేసినవాడు ఈశ్వరా తప్పు చేశాను, శరణం తరుణిందు శేఖర శరణం మే గిరిరాజ కన్యకా శరణం పునరేవతావుభౌ శరణం నాణ్యతుపైమి దైవతం అన్నాడు అనుకోండి, అంతే పొంగిపోతాడు. త్రికరణ శుద్ధిగా భక్తితో ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే క్షమిస్తాడు. ఆ హృదయం ఉన్నవాడు కనుక దేవతలు ఋషులు అందరూ వచ్చి ఆయనని స్తోత్రం చేశారు. వర్ణనాభిగతి ఈ విశ్వ జనన వినాశ వృద్ధి హేతిభూతుండవగుచుందు విషరుద్ర ఈశ్వర, ఈ సమస్త విశ్వానికి నిర్మించేవాడివి నువ్వే, వృద్ధి చేసేవాడివి నువ్వే, వినాశనం చేసేవాడివి నువ్వే. అటువంటి నువ్వే మా మీద ఆగ్రహిస్తే మేము ఎక్కడ నిలబడతాం, కాపాడమన్నారు. మళ్ళీ దేవతలందరినీ అనుగ్రహించి భగుడికి కళ్ళిచ్చాడు. పూష అనబడేటటువంటి సూర్యుడికి దంతములను అమరేటట్టుగా అనుగ్రహించాడు. అలాగే భృగువికి మీసాలు గడ్డాలు మళ్ళీ మొలిచేటట్టుగా అనుగ్రహించాడు. దక్ష ప్రజాపతి శిరస్సు తెగిపోయింది కాబట్టి గొర్రె తలకాయ తీసుకొచ్చి అంటించేటట్టు, దక్ష ప్రజాపతి లేచి యజ్ఞం ఆగిపోకూడదు కనుక యజ్ఞం పూర్తి చేసేటట్టు అనుగ్రహించాడు. ఈ దక్ష ప్రజాపతికి సంబంధించినటువంటి దక్షయజ్ఞము అనబడేటటువంటి ఆఖ్యానము ఎక్కడెక్కడ చెప్పబడుతుందో అక్కడక్కడ పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చాడు. ఎప్పుడైనా ఈ దక్షయజ్ఞ ధ్వంసమనబడేటటువంటి కథని ధీయుతులై చదివిన, ధీరుండై వినిన, వాడు మంచి బుద్ధితో చెప్పిన, మంచి బుద్ధితో విన్నా, ఆ కారణం చేత అటువంటి వాళ్ళందరికీ కూడా ఆయుర్ ఆరోగ్యము కీర్తియు కలుగును, తొలగును భవబంధంబులు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఆయుర్దాయం కలుగుతుంది, అపమృత్యు దోషం పోతుంది. రెండు, ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది, కీర్తి కలుగుతుంది, అన్నిటినీ మించి భవబంధములు తొలగిపోతాయి. కాబట్టి ఈ దక్షయజ్ఞ ధ్వంసమనేటటువంటి ఆఖ్యానము ఏది ఉన్నదో అంత ప్రఖ్యాతి వహించినదై ప్రవచనయోగ్యమై భక్తుల చేత శ్రవణము చేయబడేటటువంటి విశేషమైన ఇతివృత్తమవుతుందని పరమేశ్వరుడు వరమిచ్చాడు. ఆ విధంగా దక్షయజ్ఞం పరిసమాప్తమైంది. అంటే ఇందులో శివా విశ్వాహ భేషజీ, ఆమె లోకం గాడి తప్పుతున్నప్పుడు లోకానికంతటికీ మార్గం దొరకడానికి పరమశివుణ్ణి రుద్రుణ్ణి చేసింది, రుద్రుడిని శివుణ్ణి చేసింది. చేసి ఆమె వలననే దక్షయజ్ఞ ధ్వంసమై శివనామాన్ని ధిక్కరించకూడదని, శివనింద చెయ్యకూడదని, శివనామ భజన చెయ్యడం లోకానికి ఉత్తమమని లోకానికంతటికీ తెలిసేటట్టుగా ఆ తల్లి చేసింది. అటువంటి ఆఖ్యానం దక్ష ప్రజాపతికి సంబంధించిన ఆఖ్యానం. అదే తండ్రి బిడ్డలు చేసినటువంటి అపరాధాల్ని దృష్టిలో పెట్టుకోరు. ఎందుచేత అంటే మీరు చూడండి, అసలు బిడ్డ యొక్క జీవన ప్రారంభం ఎక్కడుంటుంది అంటే అపరాధముతో ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క జీవితం ఎక్కడుంటుంది అంటే క్షమించడంలో ఉంటుంది. అమ్మ అంత కష్టపడి పిల్లాన్ని కంటుంది, మృత్యు సదృశమైనటువంటి వేదన పొందుతుంది, పాలిస్తుంది. అమ్మకి ఈ ప్రపంచంలో అన్నిటికన్నా విలువైన వస్తువు అంటే ఒక్కటే. ఏమిటి ఆమెకి విలువైన వస్తువు అంటే ఆమె మెడలో మంగళసూత్రం. ఏది ముట్టుకున్నా ఊరుకుంటుంది. ఆవిడ మెడలో మంగళసూత్రాన్ని ఎవడైనా ముట్టుకున్నాడో ఆవిడ అంగీకరించదు. ఏ స్త్రీకైనా తన ప్రాణం కన్నా ఎక్కువ మంగళసూత్రమే. దాని పేరే మంగళసూత్రం. ఎందుకు మంగళసూత్రం అయింది అంటే తన మెడలో కడుతూ భర్త ప్రతిజ్ఞ చేస్తాడు. అది తల్లితో చేయడు, తండ్రితో చేయడు, ఎవ్వరితో చేయడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవనహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం అంటాడు. నేనున్నానని గుర్తు నీ మెడలో ఉన్న ఈ సూత్రము అని చెప్తాడు. ఆమె యొక్క ఐదోతనానికి గుర్తు ఆ మంగళసూత్రం. ఆ మంగళసూత్రాన్ని ఎవరైనా ఇలా పట్టుకున్నారో ఆమె అంగీకరించదు. అందుకే మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకోవడం కానీ, మంగళసూత్రాన్ని బలవంతంగా లాగడం కానీ, అది గాలిలో విసిరివేయబడినట్లు కానీ, అసలు అటువంటి అమంగళకరమైనటువంటి విషయాలు చూడకూడని సమయంలో కంటి వెంట పడకూడదు. అసలు లోకంలో అటువంటివి జరగడం అన్నది కూడా ఉండకూడదు. అసలు లోకాలకన్నిటికీ ఉపద్రవాలు రావడానికి కారణమంతా ఎక్కడుందంటే అర్థం పర్థం లేకుండా టీవీ సీరియళ్లలో వేళాపాళా లేకుండా దీపాలు పెట్టే వేళ లేదు, ప్రదోష వేళ లేదు. సాయంకాలం అయ్యేటప్పటికీ పెద్ద రచయితలమని చెప్పి వీళ్ళు బయలుదేరి అక్కర్లేని మాటలు చెప్పించడం, మంగళసూత్రాల మీద చేతులు వేయించడం, కోట్ల మంది దాన్ని చూడడం. అమ్మవారి అనుగ్రహం తప్పి లోకంలో ఉత్పాతములు రాకపోతే ఏమొస్తాయి? కాబట్టి ఏది మంగళప్రదమైందో, దేన్ని మంగళప్రదంగా చూపించాలో దాని విషయంలో పరాకు జాగరూకత అవసరం. మంగళసూత్రం అంటే మంగళసూత్రమే. అటువంటి మంగళసూత్రాన్ని పట్టుకుంటే తల్లి అంగీకరించదు. కానీ కడుపున పుట్టినటువంటి బిడ్డడు అమ్మకిచ్చేటటువంటి బహుమానం ఏమిటి అంటే ఒకటికి నూరు మాటలు అమ్మ మెడలో మంగళసూత్రాలే పట్టుకుంటాడు. అమ్మ వాడికి పాలిస్తుంటే వాడు అమ్మ మెడలో మంగళసూత్రాలు పట్టుకుంటాడు. అమ్మ ఎవ్వరినీ అంగీకరించదు. కానీ కడుపున పుట్టిన బిడ్డ కష్టపడి జననం ఇచ్చింది, వాడికి పాలిస్తోంది, వాడు మంగళసూత్రం పట్టుకుని ఆడుతున్నాడు. అయినా వాడి వేలు కూడా చెనకదు. పూల పొట్లం విప్పినట్టు జాగ్రత్తగా వేళ్ళు విప్పి ఆ చేతిని ముద్దు పెట్టుకుని మంగళసూత్రాలు వాడికి దొరకకుండా లోపలికి వేసేసుకుంటుంది తప్ప తన మంగళసూత్రం పట్టుకున్నాడని పిల్లాన్ని చెనకుతుందా? చెనకదు. పిల్లవాడు తండ్రికి అభ్యున్నతి కల్పించడంతో ప్రారంభం చేస్తాడా? తండ్రి ఎక్కడికో వెడుతూ ఉంటే పాక్కుంటూ వచ్చి కాళ్ళు పట్టుకుని ఎత్తుకొమ్మని ఏడుస్తాడు. తీరా తండ్రి ఒక్కసారి ఎత్తుకుని సముదాయించి వెడదామని ఎత్తుకుంటే మీద మలమూత్ర విసర్జన చేస్తాడు. మళ్ళీ తండ్రి వెళ్ళి స్నానం చేసి బట్ట మార్చుకుని బయటికి ఎడతాడు. తల్లి పట్ల తండ్రి పట్ల బిడ్డలు ఉపచారములతో జీవనాలు ప్రారంభం కావు, అపచారములతోటే ప్రారంభమవుతాయి. అసలు పిల్లలు చేసిన అపచారములు లెక్క పెట్టడం అంటూ మొదలు పెడితే దానికి అంతుంటుందా? కానీ ఏ తల్లి అయినా అసలు బిడ్డలు చేసినటువంటి అకృత్యములను దృష్టిలో పెట్టుకుని లెక్క పెట్టి జ్ఞాపకం ఉంచుకుంటుందా? అవి గుర్తుండవు. ఆమె యొక్క ప్రేమ ముందు, తండ్రి యొక్క ప్రేమ ముందు అవన్నీ మరుగున పడిపోతాయి. లౌకికమైనటువంటి తల్లిదండ్రులకే అంత ప్రేమ ఉంటే జగత్తుకంతటికీ తల్లిదండ్రులైనటువంటి ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరుల యొక్క ప్రేమ ఎంత ఉత్కృష్టమైనదై ఉంటుంది. వాళ్ళు లోకం చేసేటటువంటి ఎన్ని తప్పుల్ని భరించి, వహించి, సహించి, క్షమించి చూస్తూ ఉంటారు. కాబట్టి మనం ఇన్ని తప్పులు చేసినా కూడా ఇంకా అన్నం నోట్లోకి వెడుతోంది అంటే శర్వాణీ స్వరూపమైనటువంటి ఆ తల్లి యొక్క క్షమాభిక్ష, ఆమె యొక్క ఔదార్యం, ఆమె యొక్క దయాగుణం, శంకరుని యొక్క దయాస్వరూపం, వాళ్ళిద్దరి యొక్క లక్షణం అటువంటిది. వాళ్ళిద్దరూ ఎంత దయతో ఉంటారో, వాళ్ళిద్దరూ ఎంత తప్పు చేసిన వాళ్ళ విషయంలోనూ తప్పు గుర్తుపెట్టుకోకుండా ఎంత అనుగ్రహిస్తారో చూపించడానికి పోతనగారు భాగవతంలో అష్టమ స్కంధంలో ఒక అద్భుతమైనటువంటి ఉపాఖ్యానం ఇచ్చారు. క్షీరసాగరాన్ని చిలుకుతున్నారు దేవతలు రాక్షసులు వెళ్ళి. ఎందుకని అంటే అందులోంచి అమృతం వస్తే ఆ అమృతం తాగాలి అని వాళ్ళ కోరిక. ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరుగన్ చప్పుడు నిండెన జాండము చెప్పెడిదే మధుని చెవులు చిందరగుని అన్నారు. ఆ పాలసముద్రంలో మందర పర్వతాన్ని దింపి వాసుకుని చుట్టి దేవతలు దానవులు కలిపి పట్టుకుని చిలుకుతుంటే, ఆ మందర పర్వతం తిరుగుతుంటే ఆ వచ్చినటువంటి చప్పుడుకి ఎక్కడో సత్యలోకంలో నిష్టలో ఉన్నటువంటి బ్రహ్మగారు ఉలిక్కిపడి లేచి చెవులు బద్దలైపోతున్నాయి, ఏమిట్రా చప్పుడు అని అడిగట. అయ్యా, కింద క్షీరసాగరాన్ని మథనం చేస్తున్నారు దేవతలు దానవులు కలిసి మందర పర్వతాన్ని పెట్టి చిలుకుతున్నారన్నారు. అలా వాళ్ళు అమృతోత్పాదనము కొరకని పాలసముద్రాన్ని చిలుకుతున్నారు. ఆ చిలుకుతున్నప్పుడు ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మందరాగము తిరిగన్ చప్పుడు నిండెన జండము చెప్పెడిదే మధుని చెవులు చిందరగొనియన్ ఆలోల జలది లోపల నాలో నహి విడచి చొరల నుసురల బరపన్ గీలా కోలాహలమున హాలాహల విషము పుట్టె అవనీనాథ అన్నారు.
ఆ మందర పర్వతం పెట్టి చిలుకుతుంటే అమృతం వస్తుందని వాళ్ళు అనుకున్నారు. కానీ అమృతం రావడానికి బదులుగా ఒక్కసారి హాలాహలము ఉత్పాదనమైంది. ఆ హాలాహలానికి ఉండే లక్షణం ఏమిటంటే అది కేవలం విషం కాదు, విషంతో పాటుగా భయంకరమైనటువంటి అగ్నిహోత్ర స్వరూపంతో ఉంటుంది అది. అందుకే అది సముద్రంలోంచి ఎగిరి భూమి మీదకొచ్చి పాకుతుంటే ఊళ్ళల్లో ఉండేటటువంటి జనులందరూ పారిపోయారు, పల్లెపట్లు ఖాళీ అయిపోయాయి, నదులన్నీ ఇంకిపోయాయి, సముద్రాలన్నీ ఇంకిపోయాయి, పర్వతాలన్నీ బద్దలైపోయాయి, ఆకాశం అంతా మాడిపోయింది, గంధర్వుల యొక్క వాహనాలన్నీ కాలిపోయాయి, దేవతల యొక్క వాహనాలన్నీ కింద పడిపోయాయి, కొంతమంది దేవతలు శరీరాలే విడిచిపెట్టేశారు, రాక్షసులు దిక్కులు పట్టి పారిపోయారు, అరణ్యాలన్నీ దహించుకుపోయాయి. అది దూకుతూ ఎక్కడికి వెడితే అక్కడ సర్వనాశనం అయిపోతోంది. ఇప్పటి వరకు అమృతోత్పాదనం చెయ్యాలి అనేటటువంటి పూనికతో క్షీరసాగర మథనం చేసినటువంటి దేవతలు ఒక్క నిమిషం కూడా అక్కడికి నిలబడకుండా ఇక అందరూ పలాయనం చిత్తగించి పారిపోయారు. ఇప్పుడు ఎక్కడికి పారిపోతే మాత్రం హాలాహలం విడిచిపెడుతుంది? ఒకళ్ళకొచ్చిన ఉపద్రవం కాదు, అందరికీ ఉపద్రవం వచ్చింది. ఇప్పుడు రక్షించగలిగిన వాడెవరో వాడు జ్ఞాపకానికి వచ్చాడు. అందరూ పరిగెత్తారు. ఆ పరిగెత్తడంలో ఉండేటటువంటి ఆర్తి, ఆ రక్షించగలిగినటువంటి మహానుభావుని యొక్క ప్రజ్ఞ పోతన గారు ఆవిష్కరించారు. చని కైలాసముజొచ్చి శంకరుని వాసద్వారముంజేరి ఈశుని దవ్వారికు లడ్డుబడ్డ దలమంచుంజొచ్చి కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచంబుజానన ముఖ్యుల్కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభునిన్ అన్నారు. ఆయన దగ్గరికి పరిగెత్తారు. ఎవరి దగ్గరికి? పరమేశ్వరుడి దగ్గరికి. చని కైలాసముజొచ్చి గబగబా కైలాస పర్వతంలో మీదకి వెళ్ళారు, అంతఃపురంలోకి వెళ్ళిపోయారు. ఈశుని దవ్వారికులు అడ్డుబడ్డ తలమంచుంజొచ్చి పరమేశ్వరుడి యొక్క ద్వారపాలకులు అడ్డు పెడితే, ఇప్పుడు అడ్డు పెడతారేంటయా, మేము అవతల ప్రాణాలు పోయేటట్టున్నాయి, లోకాలకు ఉపద్రవంగా ఉందని వాళ్ళు ఒక్కసారి తోసేసి తిన్నగా వెళ్ళి లోపల పార్వతీ పరమేశ్వరులు ఉంటే బయట నిలబడి కుయ్యో మొర్రో విను మాలింపము చిత్తగింపము దయన్ వీక్షింపుమంచు, కుయ్యో మొర్రో అయ్యా విను, మేం చెప్పేటటువంటి ఈ ప్రార్థనలు ఆలకించు, మమ్మల్ని రక్షించు, ఆర్తత్రాణపరాయణ అంటూ నిలబడి పెద్ద ప్రార్థనలు చేశారు. ఎవరిని? కుయ్యో మొర్రో విను మాలింపుము చిత్తగింపుము దయన్ వీక్షింపుమంచు అంబుజానన ముఖ్యుల్కని రక్తరక్షణ కళా సంరంభునిన్ శంభుని. అంబుజానన ముఖ్యుల్ చతుర్ముఖ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు కూడా పరిగెత్తుముఖ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. వెళ్ళి అక్కడ నిలబడి శివా మమ్మల్ని కాపాడమని ఆర్తితో ఎలుగెత్తి పిలిచారు. లోపల ఉన్నాడు ఎవరైనా? ఆర్తరక్షణ కళా సంరంభుడు. ఆర్తితో ఉన్నటువంటి వాళ్ళు పిలిచినంత మాత్రం చేత పలికేటటువంటి లక్షణం ఉన్నవాడు. అది ఉపాసన ఎందు కావచ్చు, లేదా ఆర్తితో ఏదైనా కోరిక తీరాలి అనేటటువంటి లక్షణంతో పిలిచిన వాళ్ళైనా కావచ్చు. ఒకప్పుడు ఉపాసన చేస్తూ ఆర్తి పొందింది ఒక ఆవిడ. తిరి నీలకంఠ నాయనార్ అని అరవై మూడు మంది నాయనార్లలో ఆయన ఒకడు. ఆ నాయనార్ శివలింగాన్ని పెట్టుకుని శివలింగానికి అభిషేకం చేస్తున్నాడు. రుద్రం చదువుతూ మంచి పారవశ్యంలో ఉన్నాడు. ఆ పాలన్నీ పోశాడు, నీళ్ళన్నీ పోశాడు, శివలింగానికి తుడిచేశాడు, మారేడు పత్రితో పూజ చేస్తున్నాడు. ఓం నిధనపతయే నమః, ఓం నిధనపతాంతికాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః అని వేస్తున్నాడు. పరవశం మనసులో కళ్ళు మూసుకుని ఒక్కొక్క దళం వేస్తున్నాడు, తీస్తున్నాడు, పడుతోంది. మారేడు దళం పూజ చేసేటప్పుడు ఈనెలు కాని శివలింగానికి తగిలాయా లక్ష్మీ కటాక్షం, దళం బోర్లా పడిందా సరస్వతీ కటాక్షం. మారేడు దళం ఎలా పడినా సరే శివలింగం మీదది సరస్వతీ కటాక్షాన్నో లక్ష్మీ కటాక్షాన్నో ఇచ్చేస్తుంది. అటువంటి మారేడు దళాలతో పూజ చేస్తూ పరవశించిపోతున్నాడు. పక్కన భార్య నిలబడింది. ఆమె చూసింది ఒక సాలెపురుగు శివలింగం మీద పాకుతోంది. ఆవిడ గబగబా వంగి ఆ శివలింగం మీద పాకుతున్న సాలెపురుగుని తీసేసి పక్కన పారేసింది. పెద్ద సాలెపురుగు. ఆవిడ చూసింది, భర్త ఎంతో తాదాత్మ్యతతో చేస్తున్నాడు పూజ. అయ్యయ్యో అంత పెద్ద సాలెపురుగు పాకింది కాబట్టి విషం అంతా కూడా పరమశివుడి శరీరం మీదకి వెళ్ళుంటుంది. సాలెపురుగు ఆయుర్వేదంలో అత్యంత భయంకరమైన విషక్రిమి కాబట్టి ఒళ్ళు దద్దుర్లెక్కుతుందని కన్నతల్లి పిల్లాడికి ఏదైనా ఆపదొస్తే వెంటనే తన ఉమ్ము రాసేస్తుంది. ఎక్కడ ఒళ్ళు దద్దుర్లెక్కుతుందో అని ఆవిడ తన ఉమ్ము చేతిలో వేసుకుని ఉమ్ము శివలింగానికి రాస్తోంది. నీలకంఠ నాయనార్ కళ్ళు తెరిచాడు. ఛీ దూర్తురాలా, ఉమ్ము శివలింగానికి రాస్తున్నావా అన్నాడు. సాలెపురుగు పాకిందయా, ఆయన ఒళ్ళు దద్దుర్లెక్కుతుందని రాశానంది. ఇక నుంచి నువ్వు నా కంటికి కనపడకు, ఇప్పుడే ఈనాడే ఇక నువ్వు నా పక్కన కూర్చునేటటువంటి అదృష్టాన్ని తీసేస్తున్నాను. నువ్వు ఇదే ఇంట్లో వేరుగా ఉన్న చిన్న ఇంట్లో ఉండు, ఇక నేనున్న ఇంట్లోకి రాకు, నా పక్కన కూర్చోకు, నాకు వంట చేసి పెట్టద్దు అన్నాడు. భార్యని విడిచిపెట్టేస్తున్నాను అనకూడదు. విడాకులన్న మాట లేదు అసలు సనాతన ధర్మంలో. విడాకులు అన్నమాట ఇవాళ పెళ్లి చేసుకుని సాయంకాలం విడాకులు ఇచ్చుకోవడం, ఇంకో తిండి చేసుకోవడం పశ్చిమ దేశాల సంప్రదాయం, ఈ జాతి లక్షణం కాదు. అందుకని నువ్వు వేరు ఇంట్లో ఉండన్నాడు అని శివలింగానికి ఆరాధన చేసి పలహారం చేసి పడుకుని నిద్రపోతున్నాడు. పరమేశ్వరుడు కల్లో కనపడ్డాడు. ఒళ్ళంతా దద్దుర్లే. శివ ఒళ్ళంతా దద్దుర్లు ఏమిటన్నాడు. నీ వల్లే వచ్చాయన్నాడు. నేనేం చేశానన్నాడు. మారేడు దళానికి సాలెపురుగుంది, నువ్వు చూడలేదు, కళ్ళు మూసుకుని నా మీద వేశావు, ఆ సాలెపురుగు నా మీద పాకింది చూడు, ఇక్కడ ఒక్క చోటే దద్దుర్లు లేవు. ఎందుకో తెలుసా? నా ఒంటికి దద్దుర్లు ఎక్కుతాయని మీ ఆవిడ ఉమ్ము రాసింది. ఆవిడ ఎక్కడ ఉమ్ము రాసిందో అక్కడ దద్దుర్లు ఎక్కలేదు, నువ్వు రాయినివ్వలేదు, అందుకని మిగిలిన ఒళ్ళు దద్దుర్లు ఎక్కింది. నీదా తప్పు, నీ భార్యదా అన్నాడు.
చెంపలేసుకుని అయ్యో నా భార్య భక్తి గమనించలేకపోయానన్నాడు. ఆవిడ ఉమ్ము రాసిందని చూడలేదయా, ఆవిడ ఆర్తి చూశాను, అందుకనే వెంటనే వెళ్ళి క్షమాపణ చెప్పి నీ భార్యను తీసుకురా అన్నాడు. నీలకంఠనాయనారు వెళ్ళి భార్యని తెచ్చుకుని ఏలుకున్నాడు. కాబట్టి ఆయన ఆర్తరక్షణ కళా సౌరంభుడు. ఎవరు ఆర్తితో ఉంటారో వాళ్ళకి పలుకుతాడు మహానుభావుడు. మార్కండేయుడు ఉపాసన చేశాడు, రక్షణ కొరకు చేశాడు. మామూలుగా కాదు, శివుడొచ్చి రక్షిస్తాడు అని ఏదో మామూలుగా శివుణ్ణి పిలవడం కాదు, ఎంత నమ్మకంతో చేశాడంటే యమధర్మరాజు గారు వచ్చి నీకు వేళైపోయింది, నీ యొక్క ఆయువు ఉత్తరించాలి, నీ ప్రాణములు తీసేస్తానన్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని గట్టిగా కౌగిలించుకున్నాడు. ఎలా వేస్తావు నా మీద పాశం? నేను శివలింగాన్ని కౌగిలించుకుని ఉండగా కిన్నో మృత్యుకరిష్యతి అన్నాడు. వీడు నన్నేం చేస్తాడు యమధర్మరాజు, నన్నేం చేయడు అన్నాడు. ఇప్పుడు ఈయన మాట చెల్లడమా, యమధర్మరాజు గారి శాసనం చెల్లడమా? ఆయన ఒకటి తలకి వేయడానికి అవకాశం లేదు, శివలింగంతో కలిపి వేశాడు పాశం. శివలింగం మీద పడ్డమే యమపాశం అంతే. ఒక్కసారి పైకి లేచాడు, తన ఎడమకాలు పెట్టి తంతే అందరినీ చంపగలిగిన యమధర్మరాజు గారు శరీరం వదిలేశాడు. అప్పుడు దేవతలు ప్రార్థన చేస్తే మళ్ళీ బతికాడు. కాబట్టి పదహారు సంవత్సరముల ఆయుర్దాయమని నువ్వు అన్నావు కదా, అందుకు తీసేశానన్నాడు. నీకు అంతే అర్థమైంది, నేను పదహారు సంవత్సరాలం లేదు, ఎప్పటికీ పదహారేళ్ల ప్రాయం అన్నాను. ఇన్నేళ్లున్నా పదహారేళ్ల వాడిగా ఉంటాడన్నాను, వార్ధక్యం ఉండదని. నీకు నా వరం అర్థం కాకుండా పాశం వేశావు, నీదే తప్పన్నాడు. కాబట్టి శంకరులు శివానందలహరి చేస్తూ అంటారు, వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్పర్యటనం నమత్సురశిరః కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతో మణిపాదుకా విహరణం శంభో సదాంగీకురు అంటారు. ఆ యమధర్మరాజు గారి యొక్క కఠినమైన వక్షస్థలాన్ని తన్ని నీ పాదం ఎంత సొక్కిపోయిందో, శ్రీశైల పర్వతం మీద తిరిగి నీ పాదం ఎంత సొక్కిపోయిందో, కఠినమైన మా హృదయం మీద పెట్టి నీ పాదం ఎంత సొక్కిపోయిందో, శంకరాన మనస్సన్న మణిపాదుకని తొడుక్కోవయా అన్నారు. కాబట్టి మహానుభావుడు ఆయన ఆర్తితో ఉన్న వాళ్ళకి ఏమి ఇవ్వలేడు కనుక ఆయన అనుగ్రహించిన నాడు ఆయన ఇవ్వలేనినన్నది లోకంలో లేదు. అందుకే పరమశివానుగ్రహం చాలా చమత్కారంగా ఉంటుంది. మామూలుగా ఏదో ఇచ్చి ఆయన ఊరుకోడు. ఆయన భక్తులకు ఇవ్వడం అంటే చిరస్థాయిగా జ్ఞాపకం ఉండిపోతుంది, అలా ఉంటుంది. అందుకే ఒక్క శివుడికే ఒక నామం ఉంది. ఎంత విచిత్రమైనటువంటి స్వరూపం అంటే శివుడిది అసుతోషుడు అని. చిన్న దానికి ఎంతో సంతోషపడిపోతాడు, మనసు ప్రధానంగా చూస్తాడు. ఉపచారం ఏం చేశారు కాదు, మనసు చూసి పరవశించిపోతాడు.
అటువంటి వాడు ఏదైనా ఇచ్చేస్తాడు. ఉపమన్యువుకి పాలసముద్రాన్ని ఇచ్చేశాడు, మార్కండేయుడికి చిరాయుద్ధాయాన్ని ఇచ్చేశాడు. ఆయన ఇవ్వలేనిదన్నది లోకంలో లేదు. అటువంటి వాడు శంభుని, ఆయనకి శంభు అని ఒక పేరు. శం భావయతీతి ఇది శంభు. శివుణ్ణి ప్రార్థన చేసినా శివపూజ చేసినా ఒక ప్రత్యేకమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. ఏమా అనుగ్రహం అంటే ఇహమునందు సమస్తమైనటువంటి సుఖములను అనుభవిస్తాడు. ఎటువంటి సుఖములు? వేదము ఏ సుఖములను అనుభవించవచ్చని అంగీకరించిందో అటువంటి సుఖములను అనుభవించడానికి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఇక్కడ హాయిగా చక్కగా సుఖములన్నీ అనుభవిస్తాడు. అనుభవిస్తూ ఉండగా ఏ వయసుకి రావలసినటువంటి వైరాగ్యం ఆ వయసులో ఇస్తాడు. ఒక వయసు వచ్చిన తరువాత శం వైరాగ్య సుఖం ఇస్తాడు. ఆ ఈ సుఖాలన్నీ ఓ సుఖాలా అన్న భావన పొందుతాడు. అప్పుడు నిస్సంగి, అది శాశ్వత సుఖం, ఆ వైరాగ్య సుఖం. వైరాగ్యం అంటే గాలి ఉదాహరణ. గాలి మల్లెపందిరి మించి పెడుతుంది, ఆ మల్లెపూల యొక్క వాసన గాలిని అంటుతుంది. అబ్బా ఎంత మంచి వాసనో అంటారు, పొంగిపోదు. అలా వెళ్ళిపోతూ కుక్క కళేబరం మీద కెడుతుంది, చీ దుర్వాసన అని ఉత్తరీయం అడ్డు పెట్టుకుంటారు, కుంగిపోదు. పొంగు కొంగు రెండూ లేకుండా ఎప్పుడూ ఒక్కలా ఉండగలిగినటువంటి సుఖం వైరాగ్య సుఖం. ఆ వైరాగ్య సుఖం అంచెలంచెల మీద రాదు. ఇప్పుడు అంచెలంచెల మీద వచ్చేది భక్తి. వైరాగ్యం వరద వచ్చినట్టు వస్తుంది. అందుకే శంభు ఈశ్వరుడిస్తే దాన్ని ఒక్కసారి ఇస్తాడు. వైరాగ్యం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వచ్చిపోయి వచ్చిపోయి ఉండదు. వైరాగ్యం వచ్చింది అంటే ఒక్క తడవే అలా వచ్చేస్తుంది. రామకృష్ణ పరమహంస ఆ వైరాగ్య సుఖం వచ్చేటటువంటి విధానం గురించి అసలు చిన్న చిన్న కథలలో వేదాంతం చెప్పాలంటే ఇద్దరే, ఒకరు శంకర భగవత్పాదులు, రెండవ వారు రామకృష్ణ పరమహంస. వాళ్ళిద్దరికీ చెల్లింది. ఆయన వైరాగ్య సుఖం గురించి ఒక దృష్టాంతం చెప్పారు. వెనకటికి ఇద్దరు దంపతులు ఉండేవారు. ఆవిడ తమ్ముడు ఉండేవాడు. ఏదో ఈయన దగ్గర కొంచెం మంచి మాటలు నేర్చుకుంటాడు, కాస్త మంత్రభాగం నేర్చుకుంటాడని పుట్టింటి నుంచి పిలిపించింది. తన భర్త ఎక్కడైనా ఉపనయనం చేయించడానికి వెడితే, పెళ్లి చేయడానికి వెడితే ఆవిడ తమ్ముడు అంటే బావమరిదిని కూడా తీసుకెళ్ళమనేది. బావమరిది కూడా వెళ్ళి కాస్త మంత్రభాగం నేర్చుకుంటాడని సాయంకాలం పూట ఆయన దేవాలయంలో కూర్చుని ఏదో ప్రవచనం చేస్తుండేవాడు. ఈ పిల్లాడు కూడా వెళ్ళి విని వచ్చి ఆయన స్నానం చేసి వచ్చి పలహారానికి కూర్చునే లోపల, అక్క అక్క ఇవాళ బావగారు ఏం చెప్పారనుకుంటున్నావు, అద్భుతం అక్క, బా ఎంత బాగా చెప్పారే, ఎంత భగవత్తత్వమే, ఎందుకక్క ఈ సంసారం అనేవాడు. ఈ పిచ్చి తల్లి అనేది భర్తకు పలహారం పెడుతూ, ఏమండి వాడు మీ వెంట ఉపన్యాసాలకు వచ్చి ఇవన్నీ వినేసి అబ్బెబ్బెబ్బే ఏమిటి సంసారం అంటున్నాడండి, వాడికి వైరాగ్యం వచ్చేస్తుందో ఏమిటో నాకు భయంగా ఉందండి, మా నాన్నగారు ఏదో వాడు నాలుగు మంత్రాలు నేర్చుకుంటాడని పంపించారు, వాడు పెళ్లి పెడాకులు మానేసి ఇలాంటివన్నీ నేర్చుకుంటాడేమో బెంగగా ఉంది.